కేంద్ర ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించింది. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. వేతన పెంపుకు ఒకరోజు ముందే ఉద్యోగ విరమణ చేసిన వారికి కూడా తమ పెంపు వర్తించదేమో అనే ఆందోళన అవసరం లేదు. వార్షిక వేతన పెంపు తేదీకి ఒక్కరోజు ముందు రిటైర్ అయ్యే ఉద్యోగులకు కూడా నేషనల్ ఇంక్రిమెంట్ వర్తిస్తుంది అని Department of Personnel and Training DOPT ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వేతనాల పెంపుకు జనవరి 1, జూలై 1 తేదీని ప్రతిపాదించారు. ఈ మేరకు డిసెంబర్ 31, జూన్ 30 తేదీల్లో ఉద్యోగ విరమణ చేసేవారికి కూడా ఈ నోషనల్ హైక్ వర్తించనుంది. ఇదివరకు ఇలాంటి వాటిల్లో కోర్టు ఉత్తర్వులు జారీ అయిన కేసుల్లోనే నోషనల్ ఇంక్రిమెంట్ వర్తింపజేసేవారు. తాజాగా కేంద్రమే ఈ ప్రకటన చేయడంతో డిసెంబర్ 31 తర్వాత అలాగే జూన్ 30 తేదీల్లో రిటైర్ అయిన ఉద్యోగులకు కూడా ఈ ప్రయోజనం కలగబోతోంది. అంటే హైక్ అనేది ఎక్కడా తగ్గించరు, దాని ఆధారంగానే వాళ్ళకి రావాల్సినవి అన్నీ వస్తాయి. నిజంగా కేంద్ర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక అతిపెద్ద శుభవార్త.